అలా 5 years back పరిచయం, 2 years back ఎప్పుడు వచ్చాడు మీ దగ్గరకు వచ్చి? ఎంతకాలం అయింది ఆయన మీ రూమ్ లోకి వచ్చి?
ఎవరండి? 1 year అవుతుంది.
1 year. 1 year నుంచి మీ ఆయన కొడుతుంటే పిల్లల్ని వదిలేసి కోపంతో మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయావు.
వెళ్ళిపోయానండి.
వెళ్ళి ఎన్ని రోజులు ఉన్నావు అక్కడ? ఎన్ని నెలలు ఉన్నావు?
నేను 3 నెలలు అవుతుందండి వెళ్ళిపోయి. 3 నెలలకి ఇంకొక ఆవిడని తీసుకొచ్చి ఇంటికాడ పెట్టారండి.
మీ ఆయన?
అవునండి.
కాదు, ఈ 3 నెలల్లో పిల్లల గురించి నువ్వేం ప్రయత్నం చేయలేదు?
వారిని.
పిల్లల్ని చూడటానికి వెళ్ళావు, పిల్లల్ని
చాలా పోలీస్ స్టేషన్‌కి వెళ్ళానండి. అతను ఏదో క్రియేట్ చేసి ఈమె తప్పుడుది, ఈమె దగ్గర పిల్లలు ఉంటే పాడైపోతారు అని
మరి ఇప్పుడు ఆయన దగ్గర కూడా అలాగే ఉన్నాడుగా ఆయన క్యారెక్టర్.
క్రియేట్ చేశారండి. ఏ పోలీస్ స్టేషన్‌కి వెళ్ళినా అదే క్రియేట్ చేశాడండి. ఆమె దగ్గర ఉంటే పిల్లలు చెడిపోతారు అన్నట్టుగా క్రియేట్ చేశాడు.
అవునమ్మా, ఇట్లాంటి కేసులు అలాగే మాట్లాడతారు. కానీ నువ్వు వెళ్ళు, ఎవరితోనూ లేచిపోలేదు కదా, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావు, వాళ్ళని తీసుకొచ్చి చెప్పించొచ్చు కదా పోలీస్ స్టేషన్ లో.
అవునండి. చాలా ట్రై చేసామండి. కానీ అన్ని దిక్కులు కూడా ఇతనే ప్రూవ్ చేసుకునేవాడండి.
ఏం ప్రూవ్ చేసేవాడు? వీడియో చూపిస్తానా?
వీడియోలు చూపిస్తా ప్రూవ్ ఈమె తప్పుడిది, ఈమె దగ్గర ఉంటే పిల్లలు పాడైపోతారు
ఆ వీడియో ఒకటే ఆధారం.
సరే, పిల్లలు అప్పటికి 12 years 14 years కదా, వాళ్ళ అమ్మ కావాలి అమ్మతో వెళ్తామని అనట్లేదా?
అన్నట్టుగా అవును.
అంటే ఎవడ ఆపలేడు, పోలీసులు కూడా ఆపలేరమ్మా.
ఆమె సరిగ్గా చూడలేదు ఇలాగ అలాగని పిల్లలు ఏడుస్తానే ఉన్నారండి.
ఈ 3 months లో ఒక ఆవిడ తెచ్చేసుకున్నాడా మీ ఆయన?
అవునండి.
ముందు నుండే పరిచయం ఉందేమో, లేదంటే మీ ఆయనే వీడియో దీవించాడేమో.
ఏమో తెలీదండి.
లేకపోతే ఆ పక్కింటి ఆయన కూడా మీ ఆయనే మాట్లాడిచ్చాడా నిన్ను వదిలించుకోవడానికి?
సరే,
అయ్యన్నీ
అవన్నీ నీకు తెలియదు.
అతని సంగతి ఏంటమ్మా? ఏంటి ఆవిడెవరు? అతను పరిచయమైన వ్యక్తి ఎవరు?
ఆమె ఇంట్లో తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకు
అంతకుముందు మీ వారు, సారీ, అంతకుముందు మీ వారికి ఇలాంటి అలవాట్లు ఉన్నాయా? వేరే ఆడవాళ్ళతో ఉండటం అనే అలవాట్లు ఉన్నాయా?
లేదండి.
లేదు, ఓన్లీ డ్రింక్ చేయటం ఒకటే అలవాటు. అతను డ్రింక్ చేసి వచ్చి నిన్ను కొట్టడం.
అవును. ఇబ్బంది పెట్టేవారు.
ఏం పని చేసేవారు అతను? చేస్తారు
ఏదో మార్కెట్‌లో పనిచేసే
ఏదో మార్కెట్లో పని. ఇంటి అవసరాల వరకు అవన్నీ బాగానే చూసుకునేవాడా?
కొంతవరకు చూసుకున్నాడండి. అక్కడి నుంచి బాగా తాగొచ్చి ఇబ్బంది పెట్టడం ఎక్కువగా ఉంది.
సరే, ఈ కొత్త గెస్ట్ గురించి చెప్పు, ఎవరిని తెచ్చాడు?
ఆమె ఎవరో తెలీదండి నాకు. ఆళ్ళ ఫ్రెండ్ అంటున్నాడండి అడుగుతుంటే. కానీ ఇద్దరూ కలిసి ఇంట్లోనే ఉంటున్నారండి.
పిల్లలు చెప్పట్లేదా వాళ్ళిద్దరు ఏంటి ఏం చేస్తున్నారు ఇంట్లో అని?
చెప్పలేదండి.
పిల్లలు అసలు పిల్లలతో
అసలు పిల్లలతో మాట్లాడనిత్తలేదండి.
మాట్లాడనివ్వట్లేదు.
అవునండి.
సరే, ఇప్పుడు వర్షన్ ఇక్కడ చెప్పారు కాబట్టి సో వాళ్ళిద్దరు కూడా ఇక్కడికి వచ్చారు, వాళ్ళని కూడా ఒకసారి స్టేజ్ మీదకి పిలుస్తాను రండి. మేడం సార్, రమణి గారి హస్బెండ్ అండ్ అలాగే ఇంకొక ఆవిడ గురించి ఎవరైతే రమణి గారు చెప్తున్నారో ఆవిడ. మీ పేరండి?
నాగేంద్ర. నాగేంద్ర.
నాగేంద్ర. మీరు?
లక్ష్మి అండి.
లక్ష్మి గారు. నాగేంద్ర గారు, మీ ఆవిడ ఇప్పటివరకు చెప్పింది మీరు కూడా అక్కడ ఉండి విన్నారు కదా, సో దానికి మీ సమాధానం ఏంటండి?
ఆవిడ ప్రవర్తన బాగాలేదండి.
అసలు మీరే తాగొచ్చి కొడుతూ ఉంటారంట, సరిగ్గా చూడట్లేదంట.
ఆవిడ ప్రవర్తన గురించి నేను తాగటమే కానీ నాకు మామూలుగా అసలు తాగే అలవాటు లేదండి నాకు.
సార్, మీ ఆవిడ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయిందా, ఎవరితోనా లేచిపోయిందా?
ఎవరితో వెళ్ళిపోయిందండి. ఇంటికి వెళ్ళిందని.
వాళ్ళ పుట్టింటి దగ్గర లేదా?
లేదండి. ఆవిడ చేశాను.
మీరు ఫోన్లు చేశారా? పోనీ మీరు వాళ్ళ పుట్టింటికి వెళ్ళి చూసారా? మీ అత్తారింటికి వెళ్ళి చూసారా?
ఆవిడ ఫోన్ ఎత్తదు కదండి.
మీరు వెళ్ళి చూసారా? ఆవిడ ఫోన్ ఎత్తలేదంటే మీ మీద కోపంతో ఫోన్ ఎత్తలేదు. మీరు ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయలేదంటే అదొక అర్థం. మీరు ఇంటికి వెళ్ళి చెక్ చేసుకోవాలి కదా మీ ఆవిడ గురించి.
ఇంటికి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది కదండి ఆమె. అసలు మాకు చెప్పకుండా వెళ్ళిపోయిందండి. ఎటు వెళ్ళిపోయింది కూడా తెలియదు నాకు.
ఏ కారణం చేత వెళ్ళింది నాగేంద్ర గారు?
ఆవిడ నేను చూశానండి డైరెక్ట్గా.
మీరు డైరెక్ట్ చూసారా?
ఫోన్లో వీడియో తీసి చూపించారు మాకు. అది క్లియర్గానే ఉందండి.
ఏం కనిపించింది?
ఏముంది అందులో?
ఇప్పుడు రూమ్లోకి వెళ్ళినప్పుడు ఇంకేం కాపాడాలండి మనకి?
ఇంట్లోకి వెళ్ళారా, బెడ్రూమ్ లోకి వెళ్ళారా?
ఎవరు రూమ్లోకి వెళ్ళారు?
రూమ్లోకి వెళ్ళి.
నాదొక క్వశ్చన్, మీ ఇంట్లోకి ఎవరో ఒక వ్యక్తి బెడ్రూమ్ లోకి వెళ్ళిన వీడియో మీ దగ్గర ఉంది.
అవును.
అది లోపలికి వెళ్ళి ఏం చేశారనేది మీరు చూడలే.
లేదు.
సో ఆ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు అని మీరు ఆమెని తిట్టారు, కొట్టారు, వెళ్ళిపోయింది. వాళ్ళ పుట్టింటికి వెళ్ళిన సంగతి కూడా మీరు యాక్సెప్ట్ చేయట్లే, ఎవరితోనో లేచిపోయిందేమో మాకు తెలియదు అంటున్నారు.
అవును మేడం.
మరి మీరు చేసిన పని ఏంటి? ఇప్పుడు ఆవిడ ఎవరు? మీది 15 ఏళ్ల కాపురం, ఆవిడ మీద అనుమానించారు. 3 నెలల్లో మీరు ఒక ఆవిడని తీసుకొచ్చి కూర్చోబెట్టారేంటి?
పిల్లల్ని చూసుకోవాలి కదండి. నేను నా పనికి నేను వెళ్ళిపోతాను.
అవన్నీ కాదు, మీ ఆవిడ దగ్గరికి ఒక ఆయన వెళ్ళారని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు కదా. మీ ఆవిడని తిట్టి కొట్టే బదులు మీ ఆవిడ క్యారెక్టర్ గురించి అప్పటి వరకు తెలుసు కదా. ఆడెవడో వీడియోలో కనిపించిన ఓన్తో మాట్లాడారా మీరు? వాడిని అడిగారా అసలు ఎవడ్రా నువ్వు, నేను లేనప్పుడు మా ఇంటికి వచ్చావని అడిగారా?
తప్పు మన దగ్గరే ఉంటే బయట
ఆ తప్పన్న విషయం మీకు ఎలా తెలుసండి?
సార్ ముందు ఆయన అడగాల, పక్కింటోడే కదా.
ఒకసారి
15 ఏళ్ళు కాపురం చేసిన భార్యను పక్కన పడేసి మీరు బయటికి తరిమేయడానికి, ఇద్దరు పిల్లల తల్లిని బయటకు తరిమేయడానికి రెడీ అయిపోయారు. తిప్పి కొడితే 3 నెలలు మీ ఇద్దరు పిల్లల్ని మీరు పోషించుకోలేకపోతే వాళ్ళకి ఇచ్చేయాలి. పిల్లలకి తిండి పెట్టడం కోసం, ఇల్లు చూడడం కోసం ఒక ఆవిడని పెట్టుకుంటారా?
సో ఈవిడ ఏమి కాదు మీకు, ఆవిడ మీ పిల్లల్ని చూసుకోవటానికి ఆయమ్మ అంటారు అంతే కదా?
అంతే అంతే సార్, అంతే సార్.
ఓన్లీ ఆయమ్మ ఆవిడ.
ఆహా, ఇంట్లోకి ఒక మనిషి వస్తేనే ఆవిడ తప్పుడు అయిపోయింది. నువ్వు మీరు ఇంట్లోనే ఒక మనిషిని పెట్టుకుంటే మరి మీరు ఎంత తప్పు చేసిన వాళ్ళు అవుతారు?
మేడం ఆమె ఎప్పుడు సెల్లోనే ఉంటారు అసలు, మనుషులతో మాట
సార్
ఏం మాట్లాడుతున్నారయ్యా?
పిల్లల్ని కూడా పట్టించుకోరు అసలు. అసలు పిల్లల్ని కూడా పట్టించుకోరు మేడం అసలు.
సార్ ఒక ఆయమ్మాయిని, ఇంట్లో పని అమ్మాయిని ఇలా తీసుకొచ్చి కూర్చోబెట్టుకుంటారా?
మిమ్మల్ని ఏమంటారు? మిమ్మల్ని ఏం తప్పు పడరా?
ఎవరు ఆవిడ?
ఎవరైనా అలా కూర్చోబెట్టుకుంటారా? ఒకటి.
ఆవిడ డిఫైన్ చేయండి. ఎవరు?
రెండోది, ఆవిడ ఆయా అయితే కనీసం ముసలోళ్ళనో చిన్నవాళ్ళనో ఎవరినో చూసి పెట్టుకోవాలి. మీరు నిజంగా పనికంటే అంత పర్ఫెక్ట్ గా మీరు కూర్చున్న విధానం కానీ, మీరు వచ్చిన దగ్గర నుంచి కానీ మీ ఇద్దరు ర్యాపో ఎలా ఉందో తెలుసా? ఆవిడ మీరు అనటం కాదు, మేము మీ ఇద్దరిని అనాలి.
లేదు మేడం, మా పరిచయం తెలిసిన మనిషి, తెలిసిన మనిషి కాదు మా
ఫ్రెండ్స్ అండి. మీ ఇద్దరం ఫ్రెండ్స్
ఫ్రెండ్స్ మీరు పనమ్మాయిలాగా వెళ్ళారా ఇంటికి? ఫ్రెండ్స్ మీరు పనమ్మాయిలాగా వెళ్ళారా? ఆయా అని చెప్తున్నాడు కదా పక్కన ఆయన.
కాదండి, మీ ఇద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఆమె మంచిగా లేదు కాబట్టి నేను
నువ్వు మంచిగా ఉన్నావా? ఆవిడ లేనప్పుడు ఆయనతో ఇంట్లోకి వెళ్ళి ఉండడం అనేది కరెక్టా?
మీకు మ్యారేజ్ అయిందమ్మా?
అయిందండి. మా ఆయన చనిపోయాడండి. నాకు పిల్లలు కలగలేదు. పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది. పిల్లల్ని చూసుకుందామని నేను వెళ్ళాను.
మీ ఇద్దరు ఏమైనా మ్యారేజ్ చేసుకున్నారా సీక్రెట్ గా?
చేసుకోలేదండి.
సహజీవనం ఏమైనా చేస్తున్నారా?
ఏం లేదండి.
అమ్మ నిజాయితీగా ఒప్పుకోండి.
నిజాయితీగా చెప్తున్నానండి. పిల్లల్ని కూడా నన్ను ఆంటీ అని అంటున్నారండి, అమ్మ అని పిలవ.
ఆంటీ అని పిలుస్తున్నారు, పిల్లలు బాగా చూసుకుంటున్నారు. మరి పిల్లల కోసం తాపత్రయంగా వెళ్ళారు కదా.
ఆ పిల్లల్ని అడగండి ఎంత బాగా చూసుకుంటారు.
మేము పిల్లల్ని కూడా పిలిపించామమ్మా, ఎందుకంటే ఏదో ఊరికే వదిలేయం ఎవరిని పడితే వాళ్ళని. మీరు వచ్చి ఏదో స్టేట్మెంట్ ఇచ్చే కానీ అబ్బో నిజమేమో అంటానికి. ఇక్కడ టార్గెట్ మాకు పిల్లలు.
పిల్లల్ని పిలిపించాము, వాళ్ళు మాట్లాడితే మీ నిజానిజాలు ఏదైతే తెలుస్తుంది. ఈయన చెప్తున్న రీజన్ ఏంటి? పిల్లల క్షేమం కోసం, పిల్లల తిండి కోసం తీసుకొచ్చానండి అని. మీరు అంటున్నది ఏంటి? ఈయన నాకు చైల్డ్హుడ్ ఫ్రెండ్ అండి, ఆయన కుటుంబంలో ఒక అన్యాయం జరిగిపోయింది, ఆ అన్యాయం కోసం చెప్పి నేను సేవ చేయడానికి వచ్చానండి అంటున్నారు. అవునా? మీరు చేసిన రియాలిటీ సేవ ఏంటో కూడా మేము ఇప్పుడు మాట్లాడతాం.
సరే, ఆవిడ వెళ్ళిన ఎంత కాలానికి ఇంటికి తీసుకొచ్చి పెట్టారు?
అసలు మీకు అదే ఊరికనే మేము కంక్లూడ్ చేసేస్తున్నాం ఇక్కడ. అసలు కాదు కదమ్మా, మీరు అసలు ఏంటి, ఈవిడ మీద నీకున్న అనుమానం ఏంటి, ఆవిడ రావాలని ఎప్పటి నుంచి అనుకున్నారు? అవి ఫస్ట్ మీరు చెప్పండి, మీరు ఇద్దరు మాట్లాడండి. అసలు ఏం జరిగింది?
నాకు ఒక్కటే ఏంటంటే ఆవిడ బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఎన్ని రోజులకి ఆవిడ ఇంటికి తీసుకొచ్చారు అది చెప్పండి.
3-4 నెలలు సుమారు.
సరే, 3 నెలల క్రితం ఆవిడ వెళ్ళగానే తీసుకొచ్చారు, పిల్లల్ని చూసుకోవటానికి తీసుకొచ్చారు. అంతకు మించి మీ ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదు?
లేదు సార్.
అంతకు ముందు అంటే కనుక ఈవిడ వెళ్ళక ముందు కానీ ఈవిడ వెళ్ళిన తర్వాత కానీ ఎటువంటి సంబంధం లేదు.
లేదండి.
సో ఓన్లీ పిల్లల్ని చూసుకోవటానికి ఆవిడ వచ్చారు.
ఒక 5 నిమిషాలు వచ్చి వెళ్ళిపోతేనే సంబంధం ఉందన్నారు కదా, 3 నెలల నుంచి ఇంట్లో ఉంటున్నారు కదా, ఎందుకు సంబంధం లేకుండా ఉంటది?
చూసావా? మా ఇద్దరు సంబంధం ఉందా నువ్వు చూసావా?
ఉండడం చూసాడు ఆయన.
నువ్వు పిల్లల్ని తీసుకెళ్ళకుండా ఎందుకు వెళ్ళావు అసలు?
ఇంట్లోకి వస్తాడా?
నువ్వు పిల్లల్ని తీసుకెళ్ళకుండా ఎందుకు వెళ్ళావు?
వీడియో పెడితే మీరు నమ్మేశారు కదా, 3 నెలల నుంచి ఆమెను ఇంట్లో పెట్టుకున్న మీ మధ్యన ఏమి తప్పు లేదని ఎలా రుజువు?
నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసాయన్నా ఇప్పుడు ఫోన్ ఎత్తావా?
కదా, అతని ప్రశ్నకి సమాధానం చెప్పు. పిల్లల గురించి ఏం ఆలోచించా నువ్వు వెళ్ళిన తర్వాత?
అవును, నన్ను కొట్టారు కాబట్టి నీకు కూడా పిల్లల బాధ్యత తెలియాలి కాబట్టి వదిలేసి వెళ్ళాను నేను. నా పిల్లల మీద ప్రేమ లేక నేను వెళ్ళలేదు.
మరి పిల్లలు ఎలా బతుకుతారు?
అవును, మీరు నన్ను కొట్టిన
నా పని ఏం చేయను, పిల్లల్ని పెంచుకుని కూర్చుంటే పిల్లల్ని ఎలా పోషించాలి?
మరి తర్వాత చాలా సార్లు నేను ట్రై చేశాను కదా పిల్లల కోసం, మీరు పంపించలేదు కదా.
నువ్వు ఇంటికి వచ్చి అడగాలమ్మా, అడగకుండా పిల్లల్ని ఎలా పంపిస్తారు?
అది నీకు సంబంధం లేని విషయం.
మంచిది కాదు, నీ దగ్గరికి ఎలా పంపిస్తారు?
అది నువ్వు
మేడం క్యారెక్టర్ గురించి ఆవిడ భర్త దగ్గరికి వెళ్ళి అడగాల లేదా అనేది మీరు కల్పించుకొని మాట్లాడకూడదు. మీకు ఆ రైట్సే లేవు ఇక్కడ.
నువ్వు ఒక్కదాని వెళ్ళి వేరే ఫ్యామిలీలో ఉండి నువ్వు ఆవిడ క్యారెక్టర్ గురించి మాట్లాడతావేంటమ్మా? లేడీస్ అని మర్యాద ఇస్తున్నాం కానీ చాలా దారుణంగా మాట్లాడుతున్నావు నువ్వు. నోరు కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.